నమస్తే, welcome to STV news. Zaheerabad Bhajapa MP అభ్యర్థి బీబీ పాటిల్ విజయాన్ని కాంగ్రెస్ నేత ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఎన్నికలకు ముందే గుర్తించాడని తెలంగాణ వీరశైవ లింగాయత్ ఫెడరేషన్ రాష్ట్ర యోజన అధ్యక్షుడు భాజపా నేత అల్లూరి ఈశ్వర్ ప్రసాద్ అన్నారు. బీబీ పాటిల్ కు మాతృభాష తెలుగు మాట్లాడటం సరిగ్గా రాదని చులకన చేస్తూ మాట్లాడటం మదన్ మోహన్ కు తగదన్నారు. మదన్ మోహన్ రావు వ్యాఖ్యల పట్ల స్పందిస్తూ ఈశ్వర్ మీడియాతో మాట్లాడారు. పాటిల్ కు తెలుగుతో పాటు హిందీ, మరాఠీ, కన్నడం, ఆంగ్ల భాషల్లో సైతం అనర్గళంగా మాట్లాడే సామర్థ్యం ఉందన్నారు. జహీరాబాద్ ప్రాంతం కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలకు సమీపంగా ఉండటంతో స్థానిక ప్రజానికానికి అర్థమయ్యేలా పాటిల్ వివిధ భాషల్లో మాట్లాడుతున్నారన్నారు. బాధ్యత గల హోదాలో ఉండి చౌకబారు మాటలతో ప్రజలను మాయ చెప్పడం మంచిది కాదని హెచ్చరించారు. పార్టీ అగ్రనేత సోనియా గాంధీకి ఎన్ని భాషలు వచ్చు ఒకసారి గుర్తించి ఇతరులపై బురద చల్లే కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. మదన్ మోహన్ రావు ఎల్లారెడ్డి సొంత నియోజకవర్గంలోనే భాజపాకు భారీ మెజారిటీ అందించేందుకు ప్రజలు సిద్ధమయ్యారన్నారు. అందుకే ఈ రకం మాటలు మాట్లాడుతున్నారని అల్లూరు ఈశ్వర్ మండిపడ్డారు.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు ఆలూరే ఈశ్వర్ ప్రసాద్ అండి. నేను తెలంగాణ వీరశైవ లింగాయత్ ఫెడరేషన్ యొక్క రాష్ట్ర యువజన అధ్యక్షుడిని. అయితే ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారు పదే పదే ఎంపీ బీబీ పాటిల్ గారిని భాష రాదు, ఏం చేశాడు అని చెప్పి ఒక చౌకబారు ఆరోపణలు చేస్తున్నారు. సో ఆ విషయమై ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే తెలుగు భాష రాదని అబద్ధంగా మాట్లాడుతున్నాడు, ఏం చేశాడని చెప్పి అబద్ధం మాట్లాడుతున్నాడు. సో ఇక్కడ ఏంటంటే విషయము, బీబీ పాటిల్ గారికి తెలుగుతో పాటు మరాఠీ, కన్నడ, హిందీ, ఇంగ్లీష్లో కూడా మాట్లాడి కమ్యూనికేట్ చేయగలిగే సత్తా ఉన్న నాయకుడు. ఆయన మీద ఇలా చేస్తున్నారు. ఇక్కడ కన్నడ, మరాఠీ, అలాగే కొందరు ముస్లిం సోదరులు హిందీ మాట్లాడగలుగుతారు కాబట్టి అందరికీ సౌలభ్యంగా ఉంటుందని చెప్పి ఆయన హిందీలో కమ్యూనికేట్ చేయడాన్ని కూడా ఆయన ఒక విధమైన ఇదిగా జుగుత్సాపరంగా ఆయన మాట్లాడుతూ భాష రాదని చెప్పి ఆయన ఒక ఇదిని కించపరుస్తున్నారు. అయితే సరే, అతని దారిలోనే వెళ్దాం. నేను మదన్ మోహన్ రావు గారికి ఒక సవాల్ విసురుతున్నా నేను. మరి మీరు భాష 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 అని మాట్లాడుతున్నారు కదా, మరి ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ ఒక ప్రముఖమైన పార్టీ. ఇదే పార్టీకి అధ్యక్షురాలుగా ఉన్న సోనియా గాంధీకి భారతదేశంలో ఉన్న ఏ మరాఠీ వచ్చు, ఏ కన్నడ వచ్చు, ఏ తెలుగు వచ్చు, ఏ బెంగాలీ వచ్చు, అఫీషియల్గా ఉన్న 22 లాంగ్వేజెస్లో ఏ లాంగ్వేజ్ వచ్చని చెప్పి తనకి ఏ అర్హత ఉందని చెప్పి భారతదేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా ఉన్న ఆ పార్టీలో నాయకుడైన ఆ నాయకుడా మా బీబీ పాటిల్ గారికి తెలుగు రాదని చెప్పి మాట్లాడుతున్నాడు ఈరోజు.
ప్రజలారా మీరందరూ గమనించాలి, bbpatil గారు ఈరోజు అనర్గళంగా ఎక్కడ సభ జరిగితే అక్కడ తెలుగులో మాట్లాడుతున్నారు. అది ప్రజలు గమనించట్లేదా? మరి ఎల్కేజీ చదువుకున్న పిల్లవాళ్ళలాగా మదన్ మోహన్ రావు గారు గత 5-6 ఏళ్ల నుంచి అదే పని, భాష రాదు, భాష రాదు, భాష రాదు అంటున్నారు. తెలుగు భాష రాని నాయకులు మనకు ఓల్డ్ సిటీలో మన ఓవైసీ గారు ఉన్నారు, తెలుగు రాదు అంటే ఇంకా తెలుగు రాని వాడు రాజకీయం చేయొద్దా? ఏదో ఆయన చెప్పిన అబద్ధానికి నేను ఒక ఉదాహరణగా చెప్తున్నా నేను. మరి ఓవైసీ గారికి తెలుగు రాదు, మరి ఓల్డ్ సిటీలో ఆయన ఎంపీగా కొనసాగిస్తున్నారు. మరి ఇదెట్లా మరి? అంటే న్యాయం అందరికి సమానంగా ఉండాలి కదా. అంటే ఒక్క కారణాలు లేకుండా డెవలప్మెంట్ లేదని ఆదని ఈదని భాష, మీరు గమనించండి మిత్రులారా, భాష రాదు అని చెప్పి ఒక్క వర్డ్ తప్పించి ఇంకో వర్డ్ మాట్లాడట్లేదు. ఏం చేశాడు అంటారు. అయ్యా సరే, నేను ఒక విషయం నీ దారిలోకే వస్తాం. అయితే ఆయనకు పాపం తెలుగు, హిందీ, మరాఠీ, అలా మనకి ఇక్కడ లంబాడి భాష కూడా మాట్లాడతారు జహీరాబాద్ భాషలందరూ కూడా. సో వీళ్ళందరి భాష పట్ల ఆయన గౌరవం లేదని చెప్పి ఆయన వాళ్ళ మనోభావాన్ని దెబ్బతీస్తున్నాడు. ప్రజలారా గమనించండి. ఎందుకంటే తెలుగు తెలుగు అంటున్నాడు, మరి మరాఠీ వాళ్ళు మాట్లాడే వాళ్ళు ఏం కావాలి ఇక్కడ జహీరాబాద్ నియోజకవర్గంలో? కన్నడ మాట్లాడే వాళ్ళు ఏం కావాలి? మరి వాళ్ళ నాయకుడు కావాలి కదా, మరి అన్ని భాషలు కమ్యూనికేట్ చేసేవాళ్ళు కావాలి కదా. మరి ఆయనని తప్పుపట్టి మీరు హిందీలో మాట్లాడుతున్నారు అని చెప్పి ఒక ఈ అసలు నీచమైన హేయమైన ఏదైతే ప్రచారం చేస్తున్నాడో ప్రజలు ఎవ్వరు కూడా నమ్మట్లేదు, నమ్మకండి అని కూడా నేను వినయిస్తున్నాను. అయితే ఏం చేశాడు అంటాడు. అయ్యా మరి మన సంగారెడ్డి నుంచి అకోలా వరకు, అలాగే మద్రూరు నుంచి రుద్రూరు వరకు 4,000 పైచిలుకు, 4,000 కోట్ల పైచిలుకు ఏదైతే ఇది ఏమంటారు సంపద ఉందో అంత బడ్జెట్తోని అన్ని రోడ్లు, ఇంకా వేల కోట్లలో సీసీ రోడ్లు, హైమాస్ లైట్లు, మరి ఇవన్నీ మీ తాత తెచ్చిండా? మరి ఎంపీ గారు తేలేదా? తెలీదా మీకు? ప్రతి విలేజ్లో సెంటర్లలో హైమాస్ లైట్లు వెలుగుతున్నాయి. మనకి మన ప్రధానమంత్రి అంటే మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్ ద్వారా కొన్ని సీసీ రోడ్లు, కొన్ని వేరే వేరే రోడ్లు, వేరే వేరే స్కీమ్లు, కేంద్రీయ విద్యాలయాలు, పాస్పోర్ట్ సెంటర్లు. మరి మదన్ మోహన్ రావు గారు మీ తాత తెచ్చిండా? మరి ఇవన్నీ మీరు మాట్లాడుతున్నారు, మీరు ఎంపీ గారు ఏం చేశారని మాట్లాడుతున్నారు. దయచేసి ప్రజలారా గమనించాలి. మరి CMRF relief fund, LOC వీటితోని అనేక వేల మందికి మరి సేవలు అందించారు, ఆయన చెక్కులు అందించారు. మరి ఇది ఎవరు చేశారు? మరి ఇది కూడా మీ తాత చేసిండా? మరి ఓబీసీ కేటగిరీకి 41 కులాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అవన్నీ కూడా వాటి గురించి ఓబీసీ కేటగిరీలో చేర్చాలని చెప్పి పలుమార్లు పార్లమెంట్లో ప్రస్తావన చేశారు. అలాగే పలు కేంద్ర మంత్రులను కలిశారు, మన భారతదేశ ప్రధానమంత్రిని కలిశారు. మరి ఇది కూడా మీ తాత చేసిండా? మరి ఎంపీ గారు చేయలేదా? మీకు కనిపించట్లేదా మీకు మదన్ మోహన్ రావు గారు?
ఇంకా మరి శివాజీ విగ్రహాలు, మరాఠా కమ్యూనిటీకి సంబంధించి శివాజీ విగ్రహాలు, లింగాయత్ కమ్యూనిటీకి సంబంధించి బసవేశ్వర విగ్రహాలు, అలాగే అనేక ఆలయాలకు, గుళ్లకు అన్నదాన కార్యక్రమాలు, ఇవన్నీ మరి మీ తాత చేసిండా? మరి బీబీ పాటిల్ గారు తెచ్చి అక్కడ విగ్రహాలు స్థాపించి వాటి ఆవిష్కరణ చేస్తే నువ్వు ఆ విగ్రహాల ముందు నుంచి, ఆ రోడ్డు ముందు నుంచి, రోడ్డు పై నుంచి వెళ్తున్నావు, మరి నీకు కనిపించట్లేదా నీకు మదన్ మోహన్ రావు గారు? ఇలా చేసి ఇలాంటి అప్రయోజనమైన అవాస్తవమైన మీరు ఏవైతే ప్రచారాలు చేస్తున్నారో ఈ ప్రచారాలు చేసి పబ్బం గడుపుకొని ఏదో ఏది గెలిచిపోదామని చెప్పి మీరు అనుకుంటున్నారు. కానీ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. బీబీ పాటిల్ గారు సౌమ్యుడు, చాలా తక్కువగా మాట్లాడతాడు, పని ఎక్కువ చేస్తాడు. పాపం ఏదైతే ఆయన యొక్క ఆ మనస్తత్వాన్ని ఆయన అదునుగా చూసుకొని ఆయన ఇట్లా మాట్లాడుతున్నాడు. మరి ఇంతకుముందున్న ప్రభుత్వంలో ఒక జనరల్గా కొన్ని ఏళ్ల క్రితం ఎంపీ గారి ఫండ్ ఉంటే ఎంపీ గారి ఫండ్, ముఖ్య ఎమ్మెల్యే ఫండ్ అని చెప్పి సపరేట్గా స్పెసిఫికేషన్ కౌన్సిలర్ అట్లా ఉండేది. గత 10 ఏళ్లలో అది కలిపి రాయడం వల్ల క్రెడిట్ అంతా ఎమ్మెల్యే గారికి వెళ్ళింది, లేదా మంత్రి గారికి వెళ్ళింది, లేదా రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్ళింది. అయినంత మాత్రాన శిలాఫలకం మీద ఎంపీ గారు ఏదైతే స్పెండ్ చేశారో ఆయన ఫండ్ నుంచి, ఎంపీ ల్యాడ్స్ నుంచి తీసుకొచ్చారో వాటిని స్పెసిఫికేషన్ లేదు, శిలాఫలకాల మీద లేదని చెప్పి అదే అదనుగా చూసుకొని, అంటే ప్రజలకు తెలీదా? ఏదైనా కానీ ఒక ప్రాజెక్ట్ జరిగితే కొంత కేంద్ర ప్రభుత్వానికి సొమ్ము ఉంటుంది, కొంత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది, కొంత ఏదైనా.